రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ సర్వజన రంజకంగా ఉంది అని, అన్ని వర్గాల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందనడానికి నాందిగా నిలుస్తుంది అని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. స్థానిక హుకుంపేటలో ఉన్న మంత్రి కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 4, 5, 6 తేదీల్లో జర్మనీ రాజధాని బెర్లిన్లో జరిగే అంతర్జాతీయ పర్యాటక సదస్సుకు బయలుదేరి వెళ్తున్నట్లు వెల్లడించారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పటికీ పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలి అనే లక్ష్యంతో CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్లు తనకు ఏపీ తరపున ఆ ఐటీబీ సదస్సులో పాల్గొనేందుకు అవకాశం కల్పించారని, ఏపీలో ఉన్న ప్రకృతి రమణీయత, అందాలు, సహజ సౌందర్యం ఉట్టిపడేలా ఉన్న పర్యాటక ప్రాంతాల గురించి వారికి వివరించి పెట్టుబడులు రాబట్టేందుకు కృషి చేస్తామన్నారు. జగన్కు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యలను ప్రస్తావించాలి తప్ప ప్రతిపక్ష హోదా గురించి డిమాండ్ చేయడం విడ్డూరంగా ఉందన్నారు. క్షేత్రస్థాయిలో జనసేన పార్టీని మరింత పటిష్టవంతం చేసేందుకు ఈ నెల 14వ తేదీన పిఠాపురంలో పార్టీ ఆవిర్భావ సభను నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తారని తెలిపారు. City incharge Anusri Satyanarayana, Y Srinu, Ganta Swaroopa, Cherukuri Ramarao, Yamana Ramakrishna Goud, Mudragada Jammi, Vinna Vasu తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నిన్న పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టినటువంటి 2025-26 బడ్జెట్, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి వ్యవసాయ బడ్జెట్ రెండు కూడా రాబోయే కాలంలో రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి ఏ రకంగా మనం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనేటువంటి అంశాన్ని ప్రస్ఫుటంగా చూపిస్తూ ఉంది. ముఖ్యంగా మహిళా శిశు సంక్షేమానికి పెద్దపీట వేయటం, జలవనరులకి అత్యధికంగా సింహభాగం ఇవ్వటం, పంచాయతీరాజ్కి ముఖ్యంగా జల్ జీవన్ మిషన్ కానీ, అమృత్ కానీ, అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా రోడ్లు పునర్నిర్మించడం కానీ, ఈ అన్ని అంశాల్లో ప్రభుత్వం చూపిస్తున్నటువంటి ప్రత్యేక శ్రద్ధ ఇవాళ రాష్ట్రంలో అన్ని మూలలో కూడా అందరి ఆమోదాన్ని అద్భుతంగా పొందుతున్నటువంటి సందర్భం. దాంతోపాటు ఎక్కడికెక్కడ రీజనల్ వైజ్గా పెట్టుబడిదారుల సదస్సులు పెడతా ఉన్నాం. ఢిల్లీలో కూడా పెట్టాం, రేపు హైదరాబాదు, చెన్నై, బెంగళూరులో కూడా పెడతాం. ఇవన్నీ పెట్టడం ద్వారా ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి పొటెన్షియాలిటీని వాళ్ళందరికీ తెలియజెప్పాలి. ఇప్పటివరకు మనకున్నటువంటి బూతులు పొటెన్షియాలిటీని చెప్పగలిగాం, కానీ మన మంత్రులు, గత మంత్రులు ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి నిజమైన పర్యాటక పొటెన్షియాలిటీని చెప్పలేకపోయారు. ఇవాళ మేము ఆ కార్యక్రమాన్ని చేపట్టాం. స్థానికంగా, ప్రాంతీయంగా ఈ కార్యక్రమాలు చేయడంతో పాటు దేశీయంగా, అంతర్జాతీయంగా కూడా ఈ పొటెన్షియాలిటీని చూపించడానికి వీలుగానే రేపు 4, 5, 6 తారీఖుల్లో బెర్లిన్లో జరిగేటువంటి కార్యక్రమంలో కూడా పాలు పంచుకుంటా ఉన్నాను. దీంట్లో భాగంగా ఒక పక్కన వారందరినీ ఆకర్షించే విధంగా కార్యక్రమాలు చేయటం, దాంతోపాటు రమారమి ఒక 30 మంది పెట్టుబడిదారులతో ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నాను. నేను కానీ ఎండీ గారు కానీ మేము సమావేశమై ఆ 30 మందిని కూడా ప్రత్యేకంగా మనకి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వచ్చి వాళ్ళు టూరిజం యాక్టివిటీస్ చేపట్టాలనేటువంటి ఆలోచనను కూడా మేము చేపడతా ఉన్నాం. అదేవిధంగా అక్కడ జరిగేటువంటి ఇంటర్నేషనల్ డయాస్ మీద జరిగేటువంటి పత్రికా సమావేశంలో కూడా మీలాంటి పాత్రికేయ మిత్రులు అక్కడ ఇంటర్నేషనల్ పాత్రికేయ మిత్రులతోటి మాట్లాడి మన యొక్క పొటెన్షియాలిటీని వారి ద్వారా ప్రపంచంతటికి తెలియజేసే విధంగా కూడా ఒకరోజు ఆ పత్రికా సమావేశంలో కూడా పాల్గొంటున్నాను. 2-3 దేశాల్లోకి వెళ్ళడానికి అవకాశం వచ్చినప్పటికీ కూడా ఇదైతే బెర్లిన్లో జరుగుతున్నటువంటి, ఇంకోటి స్పెయిన్లో జరుగుతుంది, ఇంకొకటి అమెరికాలో జరుగుతున్నాయి. ఆ కంట్రీస్లో కూడా ఉన్నప్పటికీ కూడా మన పర్పస్ సర్వ్ అవ్వాలంటే ఏది బెటర్ ప్లేస్ అనేటువంటిది ఆలోచించి ఇది బెర్లిన్లో జరిగేది మనకి ఉపయోగపడుతుంది, రేపొద్దున పెట్టుబడుల్ని ఆకర్షించవచ్చు అనేటువంటి ఆలోచనతోటి బెర్లిన్ దానికే మేము మొగ్గు చూపించాం.
అన్ని ప్రాంతాల్లో ఆల్మోస్ట్ ఆల్.